వచ్చేసి వాటర్‌లో దొరికారనమాట. అభిషేకానికి అని చెప్పి రాతి విగ్రహం పెట్టడం జరిగింది.
నమస్తే అండి. నా పేరు లిఖిత. మా ఇంటి కబుర్లు అనే యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాము. మా సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, మీ దగ్గరలో అమ్మవారి టెంపుల్ ఉంది కదా, కొంచెం ఆ హిస్టరీ ఏమైనా మాకు చెప్పగలుగుతారా?
యాహ్! అండి. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలోని ఫస్ట్ వారాహిదేవి అమ్మవారి ఆలయం. మనకి కొవ్వూరు సరౌండింగ్స్ ఉన్నాయి. చాలామంది వెళ్తా ఉంటారు. కానీ కొవ్వూరు ఒకళ్ళకి పెట్టిన టెంపుల్ అండి. ఇదేంటంటే మాకు అమ్మవారు వాటర్‌లో దొరికారనమాట చిన్న విగ్రహము సాయికి. సో, ఆయనకి దొరికిన తర్వాత ఇంట్లోనే పెట్టుకున్నాడు ఫస్ట్ కొన్ని డేస్. పెట్టుకున్న తర్వాత అమ్మవారి సంకల్పం తను కట్టాలనుకోవడము. కానీ కన్‌స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన అది కూడా ఒక త్రీ మంత్స్ లోపే ఇది కన్‌స్ట్రక్షన్ కంప్లీట్ అయింది. ఫస్ట్ అనుకున్న ప్లేస్ వేరైతే, రేపు పొద్దున్న మేము శంకుస్థాపన అనగా ఒక్క నైట్‌లోనే ఈ ప్లేస్‌ని క్లీన్ చేసుకొని పెట్టుకోవడం అనేది జరిగింది. అండ్ టెంపుల్ పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఆహ్, ఫ్రైడే పూజలు కావచ్చు, లేదంటే పంచమి అభిషేకాలు కావచ్చు, ప్రతిదీ చాలా గ్రాండ్‌గా ఇంకా దినదినాభివృద్ధి అంటారు కదా! అట్లా ప్రతిరోజు క్రౌడ్ పెరుగుతానే ఉన్నారు. అమ్మవారైతే చాలా వైభవంగా చేపించుకుంటున్నారు. అది మా ఎఫర్ట్ కాదు, మేం చేయడం కాదు. మేము అమ్మవారి వల్లే అనుకుంటున్నాం. We are really feeling blessed అండి. అది కూడా ఇక్కడ మా గ్రామంలో మల్లిపూడిలో ఉండడము. అండ్ వెరీ నియర్ బై ఉండడం. నెక్స్ట్ ఇంతలా అమ్మవారిని చేస్ పూజ చేసుకునే అవకాశము, పంచమ అభిషేకాలు డైరెక్ట్‌గా చేసుకోవడము. అంటే టెంపుల్‌కెళ్ళినప్పుడు ప్లెజెంట్ ఫీల్ అనేది చాలా అవసరం అనమాట. మనకి ఎన్ని బర్డెన్స్ ఉన్నా అమ్మవారు ఉన్నారన్న నమ్మకంతోనే గుడికొస్తాము. ఆ టైంలో ప్లెజెంట్‌గా ఉండడం చాలా ఇంపార్టెంట్. మాకేంటంటే అట్మాస్ఫియర్ పక్కన చెరువు, నెక్స్ట్ ఏ ట్రాఫిక్ ఇలా ఇబ్బందులు ఏమీ లేకుండా విలేజ్‌లో కూల్ అట్మాస్ఫియర్‌లో చాలా రాగానే ప్లెజెంట్ ఫీల్ తెప్పిస్తది అమ్మవారు. నెక్స్ట్ మనం ఏదైనా అనుకున్నప్పుడు నేనున్నాను అని ఒక సపోర్ట్ క్రియేట్ అవుతుంది. సో, చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాం మేమైతే. నెక్స్ట్ ఏంటంటే మనకి ఇక్కడ మీరు చూసుకోవచ్చు, చిన్న అమ్మవారు వచ్చేసి వాటర్‌లో దొరికారనమాట. అభిషేకానికి అని చెప్పి రాతి విగ్రహం పెట్టడం జరిగింది. చిన్న అమ్మవారు ఎట్లా అయితే అంత చేతులతో దొరికారో సేమ్ అలానే సేమ్ అదే విధంగా మనము పెద్ద అమ్మవారిని చేపించి విగ్రహం పెట్టడం జరిగింది. అంటే ఒకళ్ళని అనడం కాదు కానీ మిగిలిన టెంపుల్స్‌లో చూస్తే అంత క్లారిటీగా అమ్మవారి ఫేషియల్ ఫీచర్స్ అనేవి కనిపించవు. కానీ ఇక్కడ గ్లో కానీ ఫేషియల్ ఫీచర్స్ కానీ అమ్మవారు ఎట్లా కనిపిస్తారంటే రియల్‌గా అక్కడ ఉన్న ఫీలింగ్ అనేది వస్తది. అంత క్లియర్‌గా ఫీచర్స్ కనిపిస్తున్న టెంపుల్ అయితే మన సరౌండింగ్‌లో ఇదే అని నేను చెప్తాను.
అలాగే ఇక్కడ మెయింటెనెన్స్ అది ఎవరు చూసుకుంటున్నారండి?
మెయింటెనెన్స్ అయితే ఈ టెంపుల్ కన్‌స్ట్రక్షన్ దగ్గర నుంచి సాయి వాళ్ళ ఫ్యామిలీ, దానికి ఊరి వాళ్ళ సపోర్ట్ అనేది ఉంది ఎప్పుడు కూడా. చు మా సరౌండింగ్స్ కానీ ఎక్కువ అంటే సాయిబాబా రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ ఒక సెవెంటీ పర్సెంట్ వాళ్ళు, నెక్స్ట్ ఊరి వాళ్ళంతా, నెక్స్ట్ ఇక్కడ మా సరౌండింగ్ పీపుల్, టెంపుల్ కమిటీ అనేది ఉంది. వినాయకుడి టెంపుల్ గుడి కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ అనేది దీనికి హెల్ప్ చేస్తున్నారు. అలా కాకుండా మాకు ఏ నీడ్ ఉన్నా అంతా కలిసి ఉంటాము ఊర్లో. కాబట్టి ఏ ప్రాబ్లం లేదు మాకు ఇది అనేటప్పుడు డెఫినెట్‌గా అందరూ వస్తారు. పంచమికి కూడా జస్ట్ మాకు ఊర్లో వాళ్ళ హెల్ప్‌తోనే మేము అన్న సమారాధన స్టార్ట్ చేసినప్పుడు హండ్రెడ్ మెంబర్స్ అన్నాం. ఇప్పుడు ఒక ఫోర్ are five అయినాయి. అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్‌కి ఈసారి ప్లాన్ చేస్తున్నాం. కానీ ఒక్కళ్ళని కూడా బయట నుంచి హెల్ప్ అడగకుండా జస్ట్ ఇక్కడ మా స్ట్రీట్ వాళ్ళు, మా ఊరి వాళ్ళ హెల్ప్‌తోనే అయిపోతుంది.
అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే అడ్రస్ ఎలా అండి ఇక్కడ దీన్ని ఈ ఏరియాని ఏమంటారు?
యాక్చువల్‌గా ఈ సెంటర్‌లో దిగి నాగుల చెరువు వినాయకుడి టెంపుల్ అంటే ఎవరైనా చెప్తారండి.
నాగుల చెరువు అంటారా?
నాగుల చెరువు అంటారు దాన్ని.
ఆ!
సో, నాగుల చెరువు ఇక్కడ వినాయకుడి గుడి దగ్గరికి వచ్చేటప్పటికి దీని బ్యాక్ వినాయకుడి గుడి బ్యాక్ సైడేనండి. పశ్చిమ గోదావరిలోనే ఫస్ట్ టెంపుల్ అవ్వడం వల్ల అడ్రస్ అనేది ఎవరికీ ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే మేము టెంపుల్‌కి రావడానికి ఇండికేషన్ మార్క్స్ అనేవి ఎక్కడికక్కడ ప్రతి జంక్షన్‌లోని పెట్టాము. అట్లా కాకుండా మేము ఇన్‌స్టాగ్రామ్ ఛానల్ ఏంటి, ఎవరైతే విగ్రహం దొరికిందో సాయి నెంబర్ ఏంటి ఎక్కడికక్కడ డిస్‌ప్లేలో ఉంది. చాలామంది ఏంటంటే కంగారులో ఆ టైంలో ఫోన్ పట్టించుకోరు. కానీ చాలామంది విశేష దినాల్లో వస్తారు పూజలకని చెప్పేసి ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు మేము ఆ నెంబర్ ఏదైతే ఇచ్చామో ఆ నెంబర్‌కి ఆహ్, ఎవరు కాల్ చేసినా ఎవరో ఒకళ్ళు మేము ఆన్సర్ చేసి అడ్రస్ చెప్పడం లేదు. మల్లిపూడి సెంటర్‌లోకి వచ్చారనుకోండి, ఆటోమేటిక్‌గా గుడి ఎక్కడ అంటే అడ్రస్ చెప్పడం కాదు, తీసుకొచ్చి దింపుతారు.
విశేషంగా జరిగే పూజలేంటండి? అలాగే దూరంగా ఉన్న వాళ్ళకి మీరెలా తెలియచేస్తారు?
ఇక్కడండి ప్రతి ఫ్రైడే ఈవినింగ్ చాలామందొచ్చి కందదీపాలు పెట్టుకుంటారనమాట. అమ్మవారికి మొక్కుకున్న వాళ్ళు మోస్ట్‌లీ కందదీపం ఇష్టం ఆవిడకి. సో, కందదీపం పెడతారు. అండ్ ప్రతి ఫ్రైడే ఈవినింగ్ ఇక్కడ కుంకుమ పూజ ఉంటదండి సామూహికంగా. లేదు పేరు మీద చేపించుకోవాలి మేము రాలేమన్న వాళ్ళకి గూడా మేము ఆహ్, వాళ్ళ పేరు మీద ఇక్కడ అర్చన అనేది జరుగుతదనమాట. కమిటీ వారిని కాంటాక్ట్ చేస్తే చెప్తారు. అండ్ ప్రతి పంచమికి కూడా మాకిక్కడ అన్న సమారాధన ఉంటది. ఫస్ట్ పంచామృత అభిషేకం అండి. పంచమి రోజు మార్నింగు ఆ అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం ఎవరికి వాళ్ళు స్వయంగా వాళ్ళ చేత్తో అమ్మవారికి చేసుకోవచ్చు. మనం చేస్తే ఆ ఫీల్ వేరు కదా! పంతులు చేసేదానికన్నా. సో, మనమే వెళ్ళి అమ్మవారికి చేసుకోవచ్చు ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ పంచామృత అభిషేకం అయిపోయిన తర్వాత ఇక్కడ అన్న సమారాధన ఉంటది. నెక్స్ట్ ఖచ్చితంగా లలిత సహస్రం గాని, భజన గాని ఈవినింగ్ కూడా ఏదో ఒక కార్యక్రమం అంటూ చేస్తాం ఆ రోజు. ఎవరైనా కావాలి విరాళాలు ఇవ్వాలి, లేదు మేము భోజనం పెట్టించుకుంటాం, ఈరోజు మా ఇంట్లో బర్త్‌డే అకేషను మేము చేసుకుంటాము, లేదు అంటే మా ఇంట్లో ఈరోజు ఏ ఏదో సమ్ రీజన్ ఉంటాయి, స్పెషల్ డేస్ ఉంటాయి కదా! అభిషేకానికి ఎవరైనా డొనేషన్ ఆ అభిషేకం రోజున వచ్చి పార్టిసిపేట్ చేసి ఇక్కడ భోజనానికి విరాళం ఇవ్వాలన్నా, లేదంటే వాళ్ళ పేరు మీద ఇక్కడ కండక్ట్ చేయాలన్నా ముందు కమిటీకి చెప్తే సరిపోతుందండి. అరేంజ్‌మెంట్స్ అన్నీ మేమే చేస్తాం ఇక్కడ. జస్ట్ వాళ్ళొచ్చి కాంటాక్ట్ అయితే ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ అకేషన్స్‌కి భోజనాలు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఏమైనా డొనేషన్స్ కావాలన్నా, ఏం కావాలన్నా, పూజలు కావాలన్నా ముందే ఒకరోజు మమ్మల్ని కాంటాక్ట్ అయితే గనక మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తామనమాట. అండ్ మా టెంపుల్‌లో జరిగే ప్రతి అకేషన్ గూడా మాకు ఇన్‌స్టా పేజ్ ఉందనమాట. మేము ఇనాగ్రేషన్ టైంలో ఏమైతే పూజలు చేసామో, ఆ పూజల దగ్గర నుంచి ఈ రోజు వరకు చేసే ప్రతి అకేషను ఆ ఇన్‌స్టాగ్రామ్ పేజ్‌లో పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొకటేంటంటే వాట్సాప్ గ్రూప్ కూడా మేము మెయింటైన్ చేస్తున్నాము. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళ నంబర్స్ తీసుకొని ప్రతి ఒక్కళ్ళని దాంట్లో యాడ్ చేయడము. అప్డేట్ లేదంటే గుడికి ఏమైనా విరాళం వచ్చినా, లేదంటే వర్క్ చేస్తున్నా, ఆర్ ఎల్స్ ఎవరైనా ఏదైనా గిఫ్ట్ తీసుకొచ్చి ఇచ్చినా అమ్మవారికి, అట్లా మేము ప్రతిదీ కూడా గ్రూప్‌లో అందరికీ పోస్ట్ చేస్తామనమాట.
ఇన్‌స్టాగ్రామ్ నేమ్ ఏంటండి? Page name?
Shri Varahi అమ్మవారి ఆలయం.
శ్రీ.
ఇన్స్టాగ్రామ్ లింక్ వచ్చేసి నేనైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అందరూ చెక్ చేసేయండి, అలాగే ఫాలో చేయండి. అలాగే ఎవరైనా మొక్కులు మొక్కుకుని వెళ్ళి మాకు తీరింది అని తిరిగి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అండి?
లేదండి. వచ్చినప్పటి నుంచి మొక్కుకోవడం కాదు, జస్ట్ దండం పెట్టుకొని వెళ్ళిన తర్వాత మేము అనుకున్నాము, మాకు చాలా బాగా అనిపించిందని చెప్పి మేము మళ్ళీ అడగాల్సిన అవసరం లేకుండానే మేము చేయగలిగింది ఏదో టెంపుల్కి చేస్తాము అంటే రిటర్న్ వస్తున్నారు. అసలు వాళ్ళు మొక్కుకోక్కర్లేకుండా జస్ట్ నార్మల్గా వచ్చి దండం పెట్టుకున్నప్పుడే వాళ్ళు చాలా they are feeling blessed. ఎలా అంటే మాకు ఇది అయ్యిందండి, లేదంటే మాకు ఈ పీస్ ఉంది. మోర్ ఓవర్ కోరుకునేది మెంటల్ పీస్ అండ్ సపోర్ట్. మిగిలిన విషయాలన్నిటికీ టైం పడుతుంది ఏదైనా జరగడానికి. ఇక్కడికి రాగానే ఫస్ట్ వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారంటే అమ్మవారికి వాళ్ళ ప్రాబ్లం చెప్పగానే ఓకే it's solved, మేము చెప్పేసాము అన్నట్టు ఫీల్ అవుతున్నారు. చాలా మంది ఇప్పటికొచ్చి మాకు చాలా బాగా అనిపించిందండి టెంపుల్ విజిటింగ్, మేము పూజలకు వస్తున్నాము, మాకు మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి, ఇంకా మీరు ఏదైనా చేస్తే చెప్పండి మేము పార్టిసిపేట్ చేస్తామని తెలియని వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి అడుగుతున్నారు. ఈవెన్ కాకినాడ నుంచి కూడా ఇక్కడ వరకు వచ్చారు.
అస్తమాను గుడికి వస్తానన్నారు కదండి, మీకు తీరిన కోరిక ఏంటి, ఎలా వస్తారు, ఎన్ని వారాలు వస్తారు చెప్పండి.
కట్టి రెండు నెలలు సుమారు మూడో నెలలు నడుస్తుందండి. చాలా బాగుందండి. నాకు వ్యవసాయం చాలా బాగా పండింది ఈ ఏడు. నాది యాభై ఐదు కాడికి పంట బాగా పండింది. ఈ తల్లి మా హెచ్ వల్ల మీ వల్ల బాగా పండిందండి. నేను ఎనిమిది ఎకరాల భూమి చేస్తాను. ఎనిమిది ఎకరాలు టకటకనే అయింది. అంటే ఈ కట్టిన కాంచి మాకు చాలా బాగుంది. ఇది కూడా చాలా హుషారుగా మనుషులు ఆరోగ్యం కూడా చాలా బాగా ఉందండి. మనసు చాలా సింపుల్గా ఉంటుందండి, ఆనందం.
అమ్మవారి
తొమ్మిది వారాలు అంటున్నారండి. తొమ్మిది వారాల్లో ఐదు వారాల్లోనే మనకి అర్థమైపోద్దండి. తొమ్మిది వారాలు అంటే తొమ్మిది వారాల్లో మనం అనుకున్నది అది చాలా నిమ్మలంగా వస్తాయంటే వాళ్ళకి అనుకున్న పనులు కంపల్సరీ జరుగుతాయండి.
చూసారు కదండి, ఇదైతే వారాహి అమ్మవారి యొక్క విశిష్టత అనమాట. అలాగే ఈ అమ్మవారి టెంపుల్ వచ్చేసి మన మనకైతే చాలా దగ్గరలో ఉందండి. పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంది. ఈ ఊరి పేరు వచ్చేసి మల్లెపూడి. వాళ్ళు చెప్తున్నారు కదండి, మీకు ఎవరికైనా అడ్రస్ తెలియకపోతే కనుక ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, ఆయనకు ఫోన్ చేసి చేస్తే కనుక ఆయన ఆయన అయితే వచ్చి తీసుకుని కూడా వెళ్తారంట. లేదు అంటే అక్కడ సెంటర్లోకి వెళ్ళి నాగుల చెరువు వినాయకుడి గుడి దగ్గర గుడి ఉంది కదా అని అడిగితే కూడా చెప్తారంట. అలాగే మీకు ఏమైనా అమ్మవారికి ఏమైనా అందించాలనుకున్నా ఏమైనా సరే ముందు రోజు అయితే కనుక ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అమ్మవారికి తొమ్మిది వారాలు మొక్కుకుని వెళ్తున్నారంటండి. ఐదో వారానికి కోరిక అయితే తీరుతుందంట. లాస్ట్ వారం వెళ్ళి అయితే కందదీపం వెలిగిస్తున్నారంట. ఇప్పుడు నేను చూపించేదంతా ఆలయ ప్రాంగణం అండి. చూడండి ఎంత బాగుందో. మూడు వైపులా కూడా అమ్మవార్ల విగ్రహాలు అయితే పెట్టేసి ఉన్నాయి. ఈ చెరువునే నాగుల చెరువు అంటారంట. ఇది మల్లెపూడి సెంటర్కి అయితే చాలా దగ్గరలోనే ఉందండి, వెతుక్కోవాల్సిన అవసరం అయితే లేదు.
ఆ చిన్న అమ్మవారు ఉన్నారు కదండి, దొరికిన అమ్మవారు. ఆ అమ్మవారికి అయితే కనుక ప్రతి పంచమి రోజున మన చేతుల మీదుగా అభిషేకం చేసుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారు. ఎవరు ఈ అవకాశాన్ని అయితే మిస్ అవ్వద్దండి. ఒక్కసారైనా వెళ్ళి ఆ అమ్మవారిని దర్శించుకుని రండి. మనకున్న కోరికలన్నీ తీరిపోతాయి. స్వయంగా అమ్మవారే వచ్చి అక్కడికి వచ్చినట్టున్నారు. అలాగే మీకు నా నుంచి ఇటువంటి వీడియోస్ నచ్చితే కనుక కామెంట్ చేయండి. మీకు నచ్చితే నేను ఇటువంటి కంటెంట్ ఇంకా చేయడానికైతే ట్రై చేస్తాను. అలాగే వీడియోస్ని అందరికీ షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అమ్మవారి గుడి ఇక్కడ ఉందని తెలిసేలాగైతే షేర్ చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నాకు తెలిసిన మంత్రం, నేను పాటిస్తున్న మంత్రం అయితే ఒకటి చెప్తానండి. ఉదయం లేవగానే రెండు అరచేతిలో చూసుకొని నర్పవి నర్పవి ఇలా నర్పవి అని స్టార్ట్ చేయండి. మీ రోజు ఎంత బాగుంటుందో దానికి నేను గ్యారంటీ అనమాట. జై శ్రీరామ్. మరి ఒక వీడియోలో కలుద్దామండి. అంతవరకు సెలవు.